హాయ్ దోస్తులు, మేము ఇవాళ thirty first party చేసుకోవడానికి మా తోటకైతే వచ్చినాం. చూడండి,
హాయ్.
గిన్నెలు చూపివా. హాయ్ దోస్తులు, మేము ఇవాళ thirty first party చేసుకోవడానికి అయితే మేము మా తోటలోకి వచ్చినాము.
హాయ్.
పార్టీ చేసుకోవడానికి ప్రిపేర్ చేసుకుంటున్నాము అన్నీ. ఇక పుదీనా, కొత్తిమీర అన్నీ చుంచుతున్నాము చూడండి. మా తమ్ముడు, మా బుడ్డోడేమో చికెన్ తీసుకురావడానికి వీళ్ళు. మా ఆయన ఇవాళ మార్కెట్ పోయిండు, మార్కెట్ పోయినాక వస్తాడంట. అంత అంటే మేము అప్పటి వరకు వంట చేసేసరికి మా ఆయన వస్తాడు, అందరం కలిసి తిందాం, ఎంజాయ్ చేద్దామని. ఎప్పుడు చేసుకోలేదు ఇట్లా పార్టీ, ఇదే ఫస్ట్ టైం. అట్లనే thirty first party అనే కాదు, మాకు రీసెంట్గా sixteen K subscribers అయ్యిళ్ళు. అంటే సిక్స్టీన్ కేకే ఎందుకు చేసుకుంటామంటే ఫిఫ్టీన్ కే తర్వాత చాలా డేస్కి ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ తర్వాత మాకు sixteen K subscribers అయ్యిళ్ళు. అట్లా దాన్ని కూడా సెలబ్రేట్ చేసుకుందామని చెప్పేసి మేమైతే ఇవాళ మా తోటలోకి వచ్చేసినాం. చూడండి, అంటుకుంటారంటవా గాలత్తాను. నువ్వు పెట్టు, నేను బియ్యం కడుగుతా.
బియ్యం కడిగి కడిగిరాలా?
ఆపొకసారి
ఇట్లా ఎందుకు రాస్తాను?
పొయ్యి మీద పెడతాం కదా గిన్నె, మసి బాగా అంటితే మన తోముడు కష్టమవుతుంది. అట్లా ఇట్లా రాసి పెట్టినాం అనుకో తొందర ఈజీగా పోతుంది. మాకు గ్యాస్ లేనప్పుడు మా అమ్మ ఇట్లనే చేసేది. పెడితేనే అది అంటుకుంటే మన దాంతోపాటు మళ్ళీ మంచిగా అంటుకుంటుంది. కానీ అసలు పొందిందా ఇప్పుడు పొయ్యి? నువ్వే పెట్టినావు కదా, ఘోరంగా వస్తుంది. మా చికెన్ అయితే వచ్చింది. అవ్వ మా బుడ్డోడు కూడా వచ్చిండు, మా ఆయన మా ఆయన కూడా వస్తాడు.
హాయ్.
ఇంకా మా వంటే కాలేదు, తిడతాడు కావచ్చు వస్తే. ఇంకా ఒకటైతుంది, ఇంకా వంట చేయలేదు అంటాడు కావచ్చు. మా ఆయన వంట చేస్తాడు, కర్రీ వండుతాడంట. ఓ మా ముసలమ్మ కూడా వచ్చింది మాతో పాటు పార్టీ చేసుకోవడానికి. హాయ్ చెప్పి ఇట్లా అయిపు ఎట్లా అనిపిస్తాను తోటలకతే?
ఏమనిపిస్తుంది?
ఎన్ని రోజులు అవుతుంది నువ్వు తోటలకు రాక?
పదిహేను అవుతుంది.
పదేళ్ళు అవుతుందా?
పది సంవత్సరాలు అవుతుందట మా ముసలమ్మ తోటలో కాక. ఇవాళ మేము పార్టీ చేసుకుంటామని పిలుస్తా వచ్చింది. ఇంత తినిపోతుంది అంటే. ఇల్లు ఇక్కడనే దగ్గరనే మాది. అక్కడ కనిపిస్తున్నాయి ఇల్లు, అది పోచమ్మ టెంపుల్, పోచమ్మ గుడి.
అయితే తెలుగు
అక్కడ కొంచెం కనిపిస్తున్నాయి ఇల్లులు, అక్కడనే మా ఇల్లు. అందుకే దగ్గర ఉంది కదా అని తీసుకొచ్చినాం.
అన్నావేనా?
ఇవాళ మా ఆయన వండుతున్నాడు వంట, ఎట్లుంటుందో చూడాలి. ఎప్పటికీ నన్ను ఎక్కిరిస్తాడు, ఇవాళ ఎంత మంచిగా చేస్తాడో చూడాలి. చూడు సిద్ధిటు, హాయ్ చెప్పు.
ప్లేట్ కడిగి అలా పెట్టు. గంటే
పెట్టిన ఇక్కడ కూర్చున్నా.
చూడు మా బుడ్డోడు చూడండి, హాయ్ చెప్తున్నాడు. చెప్పు డాడీ. ఓ ఇప్పుడే అన్నం కూర అయిందంట, ప్లేట్ ముందర పెట్టుకొని కూర్చున్నాడు గద్దా. ఇంకా మా తమ్ముడు మిస్ అయ్యిండు, మా తమ్ముడు కూడా వస్తాడు, కొంచెం పని ఉంటే బయటకు వెళ్ళిండు. అలా చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళు స్ప్రైట్ తెచ్చుకుంటారు. మా తమ్ముడు ప్లేట్స్, మా బుడ్డోడు గ్లాసెస్ పట్టుకొస్తాడు. ఏడి గద్ద, ఏడి గద్ద మిస్ అయింది.
వాటర్ పోయిన.
ఓ మా ఆయన హ్యాండ్ కాలింది చూసినావా ఎట్లున్నదో కాలితే. నన్ను ఎక్కిరితావు కదా, గిదీనికే కాలిందా గిదీనికే మండుతుందా అది ఇది అనుకుంటా. ఓ మా ఆయన వండిన కర్రీ చూడండి ఉడుకుతుంది. నాకైతే టేస్ట్ ఎట్లుంటుందో అనిపిస్తుంది. అంగో మా బక్కులైతే చూడండి దోస్తులు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పండి. మేము తీసు మేము చేసుకునే పార్టీకి అందరు అత్తాలు. హాయ్ దోస్తులు, చూడండి మేమందరం కలిసి అన్నం తింటున్నాం. చూడండి ఎంత బాగున్నామో ఇక్కడ. నీది నువ్వు తినరాదు బక్లు, నీది నువ్వు తినరాదు. చాలా బాగా అనిపిస్తుంది ఇవాళ. ఎప్పుడు చేసుకోలేదు అసలుకి thirty first party అనేది, ఇదే ఫస్ట్ టైం. ఇప్పటి నుండి చేసుకుంటాం ఇక.
పైకి లేపు, ప్లేట్ పైకి లేపు.
చాలా బాగున్నది చూడండి. మా ఆయన కర్రీ వండి అందరికి వడ్డిస్తాడు.
సూప్ కారమేనా?
డాడీ ఎట్లుందే కూర? మంచిదా?
మా బుజ్జి కనబడతలేడు.
కర్రీ చాలా బాగున్నది సిద్ధు.
బాగున్నా అన్న.
Chicken with Sprite.
సంపిల్ల చాలా ఇక వచ్చిన మనిషి ఇంత తిన్నారు.
ఇప్పుడు తెస్తావా రెడీ? ఇప్పుడైతే
వడ్లు వచ్చినాక బియ్యం వచ్చినాక.
మా బుడ్డోడు చూడండి, మా బుడ్డోని పానం మొత్తం స్ప్రైట్ మీదనే ఉన్నది. చూడండి చుట్టూ వెదర్ ఎంత బాగుందో. ఈ పొలాల మధ్యలో మేము అన్నం తింటానే మస్తు అనిపిస్తుంది అసలు. చూడండి దోస్తులు, మా బక్కులు పోతుంది ఇక, తిన్నది బయట పడుతుంది. అందరం తిన్నాము, బోలు కూడా కడుక్కున్నాము. ఇక చూడండి ఎక్కడోళ్ళు అక్కడ కూర్చున్నారు. ఇగో మా రోహిత్ కూడా కవర్ పట్టుకున్నాడు పోవడానికి. మా బుడ్డోడు చూడండి తిన్నాడు, <laughs> నిద్ర వస్తుందంట. ఇటు చూడండి.
మేమైతే thirty first party అయితే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసినాం. దావత్ మస్తు అనిపించింది. ఎప్పటికి ఇట్లనే చేసుకుందాం అని అడుగుతున్నారు మా గణేష్ మా రోహిత్ వాళ్ళు. చేసుకుందామని చెప్పినాము. మేము కొంచెం యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలి, అన్ని పార్టీలు చేసుకుంటాం. మాకు ట్వంటీ ట్వంటీ త్రీ అనేది కొంచెం బ్యాడ్గానే అనిపించింది, కానీ అప్ అండ్ డౌన్స్ అంటే కంపల్సరీ ఉంటాయి. అందులో కొన్ని డౌన్సే ఉన్నాయి కానీ మాకైతే పెరిగింది అయితే ఏం లేదు. కానీ మనం ఎప్పుడైనా చెడులో మంచి వెతుక్కోవాలి, అది పర్లేదు. ఇప్పుడు ఇప్పుడైనా ట్వంటీ ట్వంటీ ఫోర్ అయినా మాకు మంచిగా అంత సక్సెస్ అవుతామని, అంత మంచిగా జరుగుతుందని మేము అనుకుంటున్నాం. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. అందరికీ happy new year.
Bye bye twenty twenty three.
Bye twenty twenty three
Welcome twenty twenty four.
twenty four.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
Happy new year.
అను మా బుజ్జి సిగ్గుపడతాడు హ్యాపీ న్యూ ఇయర్ చెప్పడానికి, చూడండి.